P9 news channel వారికి ముందుగా మా నమస్కారాలండి. మాది మార్కాపురం కాన్స్టిట్యున్సీ. మా ఇన్ఛార్జి కందుల నారాయణ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి యావత్తు 4 మండలాలు అయితేనేమి, టౌన్లు అయితేనేమి బంపర్ మెజార్టీ ఇవ్వడానికి ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు రా కదలిరా అనేటువంటి మంచి ప్రోగ్రాంకి నారా చంద్రబాబు నాయుడు గారు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వారి పిలుపు మేరకు, మా అధిష్టానం పిలుపు మేరకు, మా నాయకుడి నారాయణ రెడ్డి గారి పిలుపు మేరకు మార్కాపురం నుంచి తండోపతండాలుగా 25,000 పైచిలుకు రమారమి 30,000 జనాభా ఈ మీటింగుకు భారీ ఎత్తున సక్సెస్ఫుల్ చేయడానికి బయలుదేరి వస్తున్నాము. మాది మార్కాపురం మండలం, నాయుడుపల్లె గ్రామ పంచాయతీ. మా పంచాయతీ నుంచి మంచి ఊపుతో మేము బయలుదేరి ఈరోజు ఈ ప్రోగ్రాంకి వస్తున్నాము. మా నాయకుడు నారాయణ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు. కందుల నారాయణ రెడ్డి నాయకత్వం, కందుల నారాయణ రెడ్డి నాయకత్వం, కందుల నారాయణ రెడ్డి.
జనాలు వైసీపీ పాలన విసిగి వేసారిపోయినారు. ఈ 175 నియోజకవర్గాల్లో రేపు తెలుగుదేశం జనసేన పొత్తుతో 160 సీట్లతో గెలవబోతుంది. ఇది పక్కా. మా కందుల నారాయణ రెడ్డి గారు కూడా 30,000 మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది తథ్యం. సైకో పాలన
సైకో పాలన పోవాలి, సైకో సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి,
చేస్తున్నారు.
ఇది ఎవరు TV9 ఏది
P9.
P9 ఒక ఈ దేశ నాయకుడు అయితే ఎట్లుండాలి?
అది కాదు, మీ ఏ నియోజకవర్గం?
దేశ నాయి
మీరు ఎక్కడి నుంచి
గిద్దలూరు
మా మండలం
వస్తున్నారు చెప్తారు.
అశోకన్న బ్యాచ్.
ఇట అశోకన్న బ్యాసరి ఇట అనిల్ కుమార్ ఒకటి మమ్మల్ని ఇక్కడికి వచ్చినాం. కనిగిరి నియోజకవర్గం చంద్రబాబు నాయుడు పోతున్నాం. ఈ
రేపు గిద్దలూరులో మరలా మీ అశోక్ రెడ్డి గెలుస్తాడా?
మాది గెలుస్తాడు, గెలిపించాం, గెలిపించే పాయి మాదే,
నియోజకవర్గం నుంచి ఖమ్మం మండలం నుంచి వస్తున్నాము. కనిగిరిలో నారా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ కోసం మేము కదిలి వస్తున్నాము. ఈసారి అశోక్ రెడ్డి గిద్దలూరు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము కూడా అని మేము నిర్ణయించుకుంటున్నాం.
గెలిపించాం, గెలిపిస్తాం.
ఎక్కువ ప్రభుత్వం ఇది దుర్మార్గం.
దుర్మార్గం
ఇటువంటి ప్రభుత్వం నేను ఎక్కడ చూడలేదు, ఏ రాష్ట్రంలో చూడలేదు, ఎక్కడ చూడలేదు.
ఏ దేశంలో చూడలే, ఏ రాష్ట్రంలో చూడలే,
ఇటువంటి అరాచక పాలన జగన్ ప్రభుత్వం నాశనం, కాలికి చేసి తొక్కుకుంటూ పోవాలా. నారా చంద్రబాబు నాయుడు రేపు గెలుస్తాడు.
ఓడిపోవాలంటే.
గిద్దలూరు నుంచి
గిద్దలూరు
పైన బాబు రావాలి, గిద్దలూరులో జై టీడీపీ.
నాయకత్వం, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై
గిద్దలూరు రావాలి, రావాలి, బాబు రావాలి.
మేము గిద్దలూరు అండి.
రావాలి, రావాలి, బాబు రావాలి. చెప్పండి అన్న.
ఈ నిరంకుశ పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా పైన చంద్రబాబు గారు రావాలి. మా గిద్దలూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా అశోక్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలవాలి. ఈసారి అత్యధిక మెజార్టీ తోటి మా అశోక్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఇది తథ్యం. జై తెలుగుదేశం, జై.
ప్రస్తుత ప్రభుత్వం మీకు పరిపాలన ఎట్లా ఉందండి? బాగలేదా?
అస్సలు బాగాలేదండి, అస్సలు బాగాలేదు.
అది పరిపాలన అది అది వ్యభిచారం, వ్యభిచారం అది, అది వ్యభిచారం, అది అది పరిపాలన కాదు, అది వ్యభిచారము. అయ్యేళ్ళు అది లుచ్చగానే రెడీ కావచ్చు, రెడీ కాదు, రెడీ కాదు చెప్పకూడదు ఇంటితో.
ఓకే అన్న, thank you.
Giddalur ఎట్లా ఉండిపోతుంది నెక్స్ట్ గిద్దలూరులో?
టీడీపీ చంద్రబాబు ముఖ్యమంత్రి, మినిస్టర్ పొజిషన్.
అశోక్ రెడ్డి 70 ఏళ్ళు గెలిచుడు, 70 ఏళ్ళు మ్యాట్ వస్తుంది అశోక్ రెడ్డికి, ఇబ్బంది లేదు, దాంట్లో డౌట్ లేదు. చంద్రబాబు 160 సీట్లు వచ్చాయి.
చంద్రబాబు వాసిపోవాలి అశోక్ రెడ్డి.
మాట్లాడతాం. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
వేల మెజార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? కానీ నిజమైన అభిమానం అనేది చంద్రబాబు నాయుడు, అశోక్ రెడ్డే చేసింది. యాక్చువల్గా అన్న రాంబాబు గాలితో గెలిచాడు. 80,000 మెజార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? గిద్దలూరు నియోజకవర్గంలో 80,000 మెజార్టీ.
ఇప్పుడు నెక్స్ట్ మీ నాయకుడు అదే మెజార్టీ రాబోతుందా?
అదే 80,000 మెజార్టీ అదే 80,000 మెజార్టీ ఈసారి
వస్తుంది. ఊర ఊర కూడా బాగుందండి, ఊర ఊర బాగుంది. ప్రతి ఊర్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, అశోక్ రెడ్డి రావాలి. వలస నాయకులను ఇక్కడ గెలిపించే పరిస్థితి లేదని చెప్పేసి మా ప్రజలలో
పోయినసారి 80,000 మెజార్టీ.
పాత వైసీపీ రికార్డుని మీరు బద్దలు కొడతారు మెజార్టీ.
కొడతామండి నెక్స్ట్, కొట్టచ్చు. ఊర ఊర
క్యాన్సల్, డౌన్ డౌన్, ఓకేనా?
మోక్షగుండం.
ఏ నియోజకవర్గం?
గిద్దలూరు నియోజకవర్గం.
ఎట్లా ఉండబోతుంది రేపు 2024 ఎలక్షన్?
బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం బాలేదా? ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం
ముండమోపి ప్రభుత్వం. ఏం ప్రభుత్వం? ముండమోపి ప్రభుత్వం. అభివృద్ధి లేదు, అభివృద్ధి అనే మాట లేదు. యాయో అకౌంట్లలో డబ్బులు డబ్బులు.
పోయినసారి మీ గిద్దలూరు వెళ్ళి వైసీపీకి 80,000 మెజార్టీ ఇచ్చారు కదా,
అవును, అంటే అప్పటికి తెలియదు కదా ఈయన గుణము.
ఈసారి ఎంత ఇస్తారు అయితే మరి టీడీపీకి?
ఈసారి రివర్స్ 80,000 అశోక్ రెడ్డికి.
ఓకే.
అది
గిద్దలూరు నుంచి బ్రదర్.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది గిద్దలూరులో పరిస్థితి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నెక్స్ట్
ఇప్పుడు లాస్ట్ టైం ఇదే గిద్దలూరు నియోజకవర్గంలో 80,000 వైసీపీకి మెజార్టీ ఇచ్చారు.
అది తిరిగి వస్తుంది, తిరిగి తిరిగి ఈ సైడ్ వస్తుంది.
టీడీపీకి రాబోతుంది తప్పకుండా.
రాబోతుంది, తప్పకుండా రాబోతుంది, తప్పకుండా రాబోతుంది.
Okay, thank you.
Okay.
ఒక్క నిమిషం. ఈ అన్న చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుపై మొట్టమొదటిసారిగా తన పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన మొట్టమొదటి వ్యక్తి అది చంద్రబాబు నాయుడిది. వైసీపీ అరాచక పాలనని చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకి నిరసనగా రాజీనామా చేసి అశోక్ అన్న నాయకత్వంలో దామచర్ల జనార్దన్ దగ్గర జాయిన్ అయిన వ్యక్తి అది.
ఊరు మీది వేమల, ఏ నియోజకవర్గం?
యామల దర్శి నియోజకవర్గం.
ఏంది ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మీ ఊర్లో బాగలేదా? మీ అక్కడ ఏంది మీ సమస్యలు?
ఏదో సమస్యలు ఇంటబడి ఉన్న వాళ్ళని
ఇంత వయసులో నువ్వు ఏడు దాకా దర్శి నుంచి వచ్చావా?
అయితే దర్శి నుంచి రాక ఇంకా హైదరాబాద్ అయినా బావద్దు, ఎందుకంటే కావాల్సి
ఎందుకు? జగన్ పాలన బాగలేదా?
ఏం బాగా పాలన. 75 సంవత్సరాల నుంచి వాడి అమ్మని దెంగించుకొని ఇచ్చే 3,000 నెలకొచ్చి 3,000 ఇస్తానని ఎగదెంగితే పుల్ల తీసుకొని పొడుచుకుంటున్నాం వెళ్ళమిటి
పెన్షన్ రావట్లా నీకు?
ఏడా?
ఎందుకని?
ఎందుకంటే ఊర్లో ఉంటున్న పార్టీలు
అవును, నీకు ఆస్తి బాగుందేమో నీకు.
ఎవరు నాకేమవుతుంది, 5 ఎకరాలు ఉంది, ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు భార్యలు. వాడి అమ్మని దెంగించుకొని వాడికి కూడలేక సచ్చిందా ముఖ్యమంత్రి అయ్యి ఇంకా ఇంకా తీపెత్తనవే.
ట్రిపుల్ యనమదల వెంకటేశ్వరరావు.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నేను అసలుకి అంటే జస్ట్ ఒక ప్రకాశం జిల్లా తెల్లబాడు దొడ్డారం మా స్వగ్రామం. మా
కొలసన కోట,
నాన్నగారు 30 సంవత్సరాలు ప్రెసిడెంట్ చేశారు.
కొలసన కోట కదా, కొలసన కోట, తెల్లపాటు కొలసనపాటు ఒక్క.
ఆయన కమ్యూనిస్ట్ పార్టీ కొసనకారు కాదు, తెల్లబాడు దొడ్డారం పక్క దగ్గర బెల్లంపల్లి నుంచి
నువ్వు మంచి కార్మికుడు తెలుసులే.
మాట్లాడాలంటే మామూలుగా టైం అవుతుంది, పేపర్లో చదవను, ఎందుకంటే సైంటిఫిక్ దీంట్లో రివ్యూ చేయాలి కదా.
కట్టాంజలి నీ ఫ్రెండే కదా?
ఎవరు ఎడ్యుకేషన్ చెప్తాను నేను. ఆంధ్ర యూనివర్సిటీ 1981 EEE
మీరు? ఓకే.
1 year gap తోటి ministry of steel, Rashtriya steel, Vizag steel వాళ్ళే పంపించారు. దీనికోసం మా నాన్న కమ్యూనిస్ట్ కదా, నాకు ఎప్పుడు అక్కడ చదువుకోవాలి, వాళ్ళు పంపించారు. పోయి వచ్చిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ స్కాలర్షిప్ నీ ఇష్టం ఎంతవరకు చదువుకుంటా చదువుకో.
మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రాంకి ఎందుకు వచ్చారంటున్నా?
80 నుంచి మా తెలుగుదేశం. నేను మాస్కోలో ఉండేవాడిని. ఇంటర్నెట్ ద్వారా 97లో చూశాను నా.
ఓకే.
కాబట్టి నాకు నచ్చేది IT.
నేను మొట్టమొదటి నాది మ్యాథమెటిక్స్లో బాగా తిన్నా. ఐన్స్టైన్ అని పేరున్నారా, న్యూటన్స్ పేరున్నారా? న్యూటన్ దగ్గర నుంచి
నెల నెల అమ్మ డబ్బులు, ఆ డబ్బులు, ఈ డబ్బులు అన్నీ వేస్తామని జగన్ చెప్తున్నాడు.
పడితే ఏం సుఖము సార్, పడితే ఏం సుఖము? అప్పటికప్పుడు తీసుకుంటుంటారు. ఇంకా అన్నీ మాకు ఇవ్వటం లేదు, ఏం చేయటం. ఎవరు నలుగురు ఎక్కువ అయితే వాళ్ళదే ప్రభుత్వం అయింది. 4 ఇళ్ళు 5 ఇళ్ళు మాత్రం లేదు. అంత అన్యాయంగా ఉంది, అక్రమంగా ఉంది. 10 ఇళ్ళు మోపైతే 10 ఇళ్ళదే అడవుడైంది.
పాలన అయితే బాగలేదు.
పాలన గడ్డి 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 తిని
మరి లాస్ట్ టైం మీరు అందరూ ఓట్లు వేసింది జగన్కి. లాస్ట్ టైం ఎందుకు వేసారు ఓట్లు మీరు అందరూ?
ఒక్కసారి చూడు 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 అంటుంటే
ఒకసారి చూడండి బాగుంటుందిగా.
అదే గుడ్డ కూడా గొడ్డుంది ఒకసారి సారి గుడ్డ కూడా గొడ్డు, ఆ డైర్ కూడా పిక్కోపోతాడు, డైర్ కూడా పిక్కోపోతాడు.
ఇంకోసారి చూస్తే గుడ్డ ఉండదు. ఇంకా ఒకసారి చూసిలేదండి జనం, మనం చూడలేదు, జనం చూడలే, మనం చూడలే, మన టీడీపీ పార్టీ కదా.
ఒక్కసారి చూడండి సరిపోతుంది. ఒక్కసారి చూడలేదు. అదే మీరు చూస్తారు అయితే.
నేను చూసిన ఆ డైర్ కూడా పిక్కోపోయాడు.
మా ఊరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంత్రి అయ్యి కూడా సురేష్ మా ఊరే వచ్చారు. అక్కడ
ఇప్పుడు ప్రస్తుతం మీకు ఎరిక్షన్ బాబు బాగానే మీకు అందుబాటులో ఉంటున్నాడా?
వస్తుండగా
100% పక్కా గెలుస్తాడు. 25,000 మెజార్టీ. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ ఎర్రగొండపాలెం కంచుకోట.
పాపం పేదోడు అంటూ డబ్బులు లేవంటుంటారు.
మేము డబ్బుల కోసం ఓట్లు వేసేవాళ్ళం కాదండి. ఎరిక్షన్ బాబు అనే వ్యక్తి జనాలలో 24 అవర్స్ బాగా మెదిగాడు. ఎరిక్షన్ బాబు అనే ఆయనకి ఓట్లు వేసి గెలిపిస్తే ఎర్రగొండపాలెం నుంచి నెక్స్ట్ అసెంబ్లీలో జెండా ఎగరేయాలని మా పట్టుదల. ఎర్రగొండపాలెం నుండి ఏం చేయలేదు.
ఆదిమూలం సురేష్ మీకు ఇంతవరకు ఏం చేయలేదా?
చూసి ఉంటే
2 సార్లు, ఒకసారి ఎమ్మెల్యే గెలిచి 2 సార్లు మంత్రి పదవి చేశారు. ఇంతవరకు తట్ట మట్టి పోసినట్టు ఏడైనా చరిత్రలో లేదు ఆయన. ఇదే కాదు, ఇంతకుముందు కూడా ఒకసారి ఎమ్మెల్యే కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలిచాడు. అప్పుడు ఏం చేసింది ఏం లేదు. మా గ్రామం మాది ఒడ్డుపాలెం విలేజ్, త్రిపురాంతకం మండలం. మా గ్రామానికి ఆడని తట్ట మట్టి పోసినట్టు గుంత మోకాలంత లోతునే ఉంటాయి గుంతలు మాకు. ఎప్పుడైనా వాన పడితే కారు డ్రైవర్లు కానీ ఏదైనా బాడీకి రావాలన్న టాటర్లు మేము పండించిన ధాన్యం పక్క విలేజ్కి తీసుకుపోయి మిల్లు చేసుకోవాలని చాలా ఇబ్బంది, భయపడతారు ఆటో వాళ్ళు కానీ రావాలన్నా.
నేను బ్రహ్మాండంగా చేసారు అది ఇది అంటున్నాడు మరి సురేష్. అది
ఎవరండి? ఒకసారి ప్రతి ఒక్క విలేకరులు ప్రతి ఒక్కరు వచ్చి ఛానల్లో మా ఏరియా చూడండి, మీరు అట్లంటే మేము అట్నే ఉంటాం. బరాబర్
ఆయన 3 సార్లు నుంచి గెలుస్తా వస్తున్నాడుగా.
ఆ రోజు మీటింగ్ రోజు సున్నం అయ్యేవాడే, వాన లేకపోతే వాన రచించింది అతన్ని.
జనాలు పిచ్చోళ్ళండి.
ఆ వాన వచ్చి జనం ఎగబడ జనానికి కుదరలా, లేకపోతే ఎవడు సున్నం సున్నం చేసి వాడిని వాడు జనం మొత్తం సున్నం సున్నం చేసేవాళ్ళు. అది జరిగింది ఆ రోజు.
ఇప్పుడు ఆయన భయపడి వెళ్ళిపోయాడు మీ నియోజకవర్గం నుంచి.
లేకపోతే రాడండి అసలు.
ఆ రోజు జనం
మా ఊరు ఎలక్షన్ ముందే తన్నారు మా పిల్లలు. మా ఊరు రాడు అసలు, అసలు రాడు.
ఒడ్డుపాలెం గ్రామంలో ఇప్పటికి సురేష్ వచ్చినట్టు చరిత్ర లేదు.
త్రిపురాంతకం మండలం ఒడ్డుపాలెము సురేష్ వచ్చిండే అడగండి ఎప్పుడన్నా, గెలిచిన తర్వాత మా ఊరు వచ్చిండే అడగండి.
అది ఊరు పుట్టినా కానీ పార్టీ
ఈసారి మీ ఎరిక్షన్ బాబుకి మీరు
25,000 మెజార్టీ కంపల్సరీగా వస్తుందని బల్లా గుద్ది చెబుతాం. పక్కా పక్కా 24 అవర్స్ మనిషికి ఏ ఆపదన్నా ఏ నష్టమన్నా ఎమ్మటే వచ్చే. ఏం పథకాలండి? ఏం పథకాలు? ఏం పథకాలు? ఈ చేత అయితే ఈ చేత తీసుకోవటమే కండి ఆయన పథకాలు
చేశాడు. 3000 పింఛన్ ఇచ్చారు మాకు, కానీ అన్ని పెంచేశారు, కూరగాయలు అన్ని చేశారు.
పథకాలు బాగలేవు.
ఏ పథకాలు? డబ్బులు పెంచి పెడితే 10 రూపాయలు పెంచి 10 రూపాయలు దగ్గర అయిపోయిందా? అది ఇవన్నీ మిగతా రోడ్డు అంటే టైం నీళ్ళు అంటే మనిషి అన్నీ ఎట్లా రైల్వే అవి అన్నీ అయిపోయినాయా? ఎక్కడ ఎక్కడ అండి? ఒక 1000 రూపాయలు 500 రూపాయలు కూడా 500 రూపాయలు పంచరు. ఎంతుంది? బాగుందా? తెలుసా? బంగాళాఖాతాలో కలుస్తాడు, బంగాళాఖాతాలో
ఇస్తున్నామని చెప్పి ఇస్తామని చెప్పి ఇస్తున్నామని చెప్పి కరెంటు బిల్లు మొత్తం వసూలు చేస్తున్నాడు.
రెండు కిడ్లు ఎందుకు నానా? కిడ్నీ మాకు ఇచ్చేయమంటాడు జగన్ అనే మనిషి.
ఈ రోడ్లో ఇచ్చి ఆ రోడ్లో తీసుకోవడం ధర్మం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.